అందరికీ నమస్కారం. మూడవ కన్ను. ఈ మాట వినగానే మనలో చాలా మందికి ఒక రకమైన ఆసక్తి కలుగుతుంది కదూ. కాని నిజానికదంటే ఏంటి? దాని వెనకాల ఉన్న రహస్యమేమైనా ఉందా? రండి, ఈరోజు మనం ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి కొంచెం లోతుగా వెళ్దాం.
అసలు ఈ మూడవ కన్ను అంటే ఏంటి? ఇది కేవలం ఒక ఊహ, లేకపోతే దీని వెనుక ఏదైనా శాస్త్రీయమైన లేదా ఆధ్యాత్మికమైన ఆధారం ఉందా? ఈ ప్రశ్నతోనే మన ప్రయాణం మొదలుపెడదాం.
సరే, ముందుగా మనం ఆజ్ఞాచక్రం యొక్క బేసిక్స్ గురించి తెలుసుకుందాం. అసలు దీన్ని అంతర్దృష్టికి కేంద్రం అని ఎందుకంటారో చూద్దాం.
మనం మామూలుగా మూడవ కన్ను అని పిలుస్తాం కదా, దాన్ని సాంకేతికంగా ఆజ్ఞాచక్రం అంటారన్నమాట. ఇది ఎక్కడుంటుందంటే మన కనుబొమ్మల మధ్యలో. సంస్కృతంలో ఆజ్ఞ అనే పదానికి రెండు అద్భుతమైన అర్థాలున్నాయి. ఒకటి గ్రహించడం, అంటే పర్సీవ్ చేయటం. రెండోది ఆదేశించడం, అంటే కమాండ్ చేయడం. సో దీన్ని బట్టి చూస్తే ఇది మన జీవితాన్ని మన ఇంట్యూషన్తో, అంటే అంతర్దృష్టితో నడిపించుకోటానికి హెల్ప్ చేసే ఒక పవర్ సెంటర్ అని అర్థం చేసుకోవచ్చు.
ఇక ఈ ఆజ్ఞాచక్రానికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలున్నాయి. ఇది కనుబొమ్మల మధ్య ఉంటుందని చెప్పుకున్నాం కదా. దీని మూలకమేంటంటే మహాతత్వం, అంటే ప్యూర్ ఎసెన్స్ అన్నమాట. ఇక దీని బీజమంత్రం ఓం. రంగొచ్చేసి బంగారం. అంతేకాదు, దీనికి రెండు తెల్లని రేకులుంటాయి. ఇవన్నీ కలిపి దాని పవర్ఫుల్ నేచర్ని మనకు తెలియజేస్తాయి.
ఓకే, అంతా బాగానే ఉంది. మరి ఈ చక్రం సరిగ్గా పనిచేయకపోతే ఏమవుతుంది? అది మనకెలా తెలుస్తుంది? దాని ఎఫెక్ట్ మన లైఫ్పై ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం ఈ చక్రంలో ఇంబ్యాలెన్స్ ఉంటే కనిపించే సంకేతాల గురించి తెలుసుకుందాం.
చూడండి, ఈ చక్రంలో బ్యాలెన్స్ తప్పినప్పుడు ఆ ప్రభావం కేవలం మెంటల్గానే కాదు, ఫిజికల్గా కూడా కనిపిస్తుంది. ఉదాహరణకి కంటికి ఒత్తిడిగా అనిపించడం, తరచుగా తలనొప్పులు రావడం, నిద్రలో పీడకలలు లేదా అసలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటివన్నీ కూడా దీనికి సంకేతాలే కావచ్చు.
ఆజ్ఞాచక్రం వీక్గా ఉన్నప్పుడు మనల్ని మనం అర్థం చేసుకోవడం, అలాగే ఇతరులను అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. మనం చేసే పనుల వల్ల వచ్చే పరిణామాలను కూడా ఊహించలేం. అదే ఈ చక్రం స్ట్రాంగ్గా ఉందనుకోండి, అప్పుడు జీవితంలో చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా గమనించగలుగుతాం. మన గట్ ఫీలింగ్ లేదా అంతర్దృష్టి అనేది ఒక నాలెడ్జ్గా మారి మనకు సరైన దారి చూపిస్తుంది. కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
అయితే ఇక్కడొక మంచి విషయమేంటంటే మనం ఈ ఎనర్జీ సెంటర్ని స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. మరి ఎలా? కొన్ని ప్రాక్టికల్ పద్ధతులున్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. మన సెన్సెస్ని ఉపయోగించి కూడా ఈ చక్రాన్ని చాలా ఈజీగా యాక్టివేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, పుదీనా లాంటి హెర్బల్ టీ తాగడం వల్ల ఇంట్యూషన్ పెరుగుతుంది. లేదా ప్రశాంతంగా ఫీల్ అవడానికి స్నానం చేసే నీళ్లలో కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ కలుపుకోవచ్చు. అలాగే ఎమెథిస్ట్ లాంటి క్రిస్టల్స్ని ఉపయోగించడం వల్ల కూడా హెల్ప్ అవుతుంది.
ఇంకా కొన్ని సింపుల్ పద్ధతులు మన డైలీ లైఫ్లోనే ఉన్నాయి.
మన దృష్టిని షార్ప్ చేసే పనులు చేయడం, అంటే కొత్త కళ్లద్దాలు ట్రై చేయడం లాంటివి. లేదా మనకొచ్చే కలల్ని గుర్తుపెట్టుకుని ఒక జర్నల్లో రాసుకోవడం. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. అలాగే ఏదైనా ఆర్ట్ గ్యాలరీకి వెళ్లడం లేదా కళను ఆస్వాదించడం, ఇలాంటివన్నీ మన ఇంట్యూషన్ని పెంచుతాయి. ఇవన్నీ కూడా ఆజ్ఞాచక్రాన్ని బలపర్చేవే.
సరే, ఇప్పటిదాకా మనం కొన్ని సింపుల్ టిప్స్ చూశాం కదా. ఇప్పుడు ఒక స్టెప్ ముందుకు వేసి మెడిటేషన్ ద్వారా ఈ చక్రంపై ఇంకా డీప్ ఇంపాక్ట్ ఎలా క్రియేట్ చేయొచ్చో చూద్దాం. ఈ వాక్యం చూడండి, ఎంత పవర్ఫుల్ కదా! ఆజ్ఞాచక్రంపై ధ్యానం చేయడం ద్వారా ఒక మనిషి ఎంతటి పొటెన్షియల్ సాధించవచ్చో ఇది చెబుతోంది. త్రికాలదర్శి అవ్వడం అంటే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మూడింటిని చూడగలగడం. ఇది మెడిటేషన్ యొక్క అల్టిమేట్ గోల్స్లో ఒకటిగా చెప్తా.
ఈ మెడిటేషన్ వల్ల వచ్చే స్పిరిచువల్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ. దీని ద్వారా మనలోని నెగటివిటీ అంతా పోయి మనసు చాలా ప్రశాంతంగా తయారవుతుంది. చివరికి అద్వైత స్థితికి చేరుకుంటారు. అంటే నేను వేరు, ఈ ప్రపంచం వేరు అనే ఫీలింగ్ పోయి అంతా ఒకటే అనే ఒక యూనిటీ కాన్షియస్నెస్ కలుగుతుందన్నమాట.
అయితే ఆజ్ఞాచక్రం కథ ఇక్కడితో అయిపోలేదు. దీనికి మించి ఇంకా లోతైన విషయాలున్నాయి. ఇప్పుడు మనం దివ్య అమృతం అనే ఒక చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి తెలుసుకోబోతున్నాం.
ఆజ్ఞాచక్రానికి కొంచెం పైన సోమచక్రం అని ఇంకో ఎనర్జీ సెంటర్ ఉంటుంది. దాని స్పెషాలిటీ ఏంటంటే దాని నుంచి అమృతం అనే ఒక అద్భుతమైన ద్రవం విడుదలవుతుందని చెప్తారు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ అమృతాన్ని కాస్మిక్ టెఫ్లాన్ అని పిలుస్తారు. టెఫ్లాన్ ప్యాన్కి ఏదీ అంటుకోదు కదా? ఠీక్ అలాగే ఈ ద్రవం వల్ల మనకి కొత్త కర్మలు ఏవీ అంటుకోవుట. ఇది మనల్ని కర్మబంధాల నుంచి ఫ్రీ అవడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ అమృతం ఫ్లో అవ్వడం వల్ల కలిగే బెనిఫిట్స్ అయితే మామూలుగా లేవు. ఇది మనస్సాక్షిని ప్యూరిఫై చేస్తుందని, ఏజింగ్ ప్రాసెస్ని ఆపేస్తోందని, ఇంకా రోగాల మీద కూడా విజయం సాధించేలా చేస్తుందని చెప్తారు.
చివరగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. మనం ఇంట్యూషన్ని కూడా మన కళ్ళు, చెవులు లాంటి ఒక సెన్స్ అనుకుంటే మరి దాన్ని వినడం ఎలా నేర్చుకోవాలి? మనలో చాలామందిమి ఆ లోపలి గొంతును చాలాసార్లు పట్టించుకోం కదా. దీని గురించి ఒక్కసారి ఆలోచించి చూడండి.